ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలో మాత్రం కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తిరిగి వారాంతంలో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వారం అంతా కూడా kumbha rashi వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 10, 11 తేదీల్లో ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఇష్టసిద్ధి కలుగుతుంది. అంటే ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏవైతే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో, మీ ఇష్టాయిష్టాలు ఏంటో వాటికి అనుగుణంగానే మీకు పనులన్నీ కూడా సానుకూలంగా మారటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభప్రదమవుతుంది, శుభ ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా వీళ్ళకి బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించి గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతుంటే, ఇబ్బంది పడుతుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి. దాంతో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. ఉద్యోగంలో మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. 10, 11 తేదీల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వ్యాపారాల్లో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. మంచి ఆర్థికంగా మీరు మంచి స్థితికి చేరుకుంటారు. అలాగే వ్యక్తిగతంగా కూడా kumbha rashi వాళ్ళకి ఈ తేదీల్లో ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగి మీ కార్యక్రమాలన్నీ కూడా ఆదాయంతో మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ సంతోషంలో మీరు మీ యొక్క బంధువుల ఇళ్ళకి కానీ స్నేహితుల ఇళ్ళకి కానీ వెళ్ళి విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కోరుకున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ కోరుకున్న వస్తువుల్ని మీకు నచ్చిన వాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ మీకు బహూకరించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కూడా స్వయంగా ఆయా వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సత్కారాలు కూడా మీకు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే 10, 11 తేదీలు అనేవి kumbha rashi వాళ్ళకి అమోఘంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 12, 13 తేదీల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అత్యద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేపట్టే ప్రతి పని కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది. మీరు చేస్తున్న కృషి అంతా కూడా ఖచ్చితంగా అది కార్యరూపం దాలుస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజు ఆయా రోజుల్లో మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఆదాయం మీకు బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆదాయం మీకు బాగా పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆదాయం బాగా పెరగడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. వాళ్ళు కొత్త వ్యాపారాలు కూడా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల్లో కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. అటు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కానీ, శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కానీ చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం ఎప్పుడైతే బాగా పెరిగిందో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా సుఖంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కాలంలో మీ యొక్క తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి.
అలాగే మీకు ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కూడా వెళ్తారు. ఆ తీర్థయాత్రలకి పుణ్యక్షేత్రాలు కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్నేహితులతో కూడా విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకుంటారు. అస్సలు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా కూడా 100కి 100 పాళ్ళు విజయం సాధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి 14వ తేదీని మాత్రం కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగం నిమిత్తం కానీ, వ్యాపార నిమిత్తం కానీ, లేకపోతే ఆరోగ్య నిమిత్తం కానీ మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అవమానాలకి కూడా దూరంగా ఉండాలి. మీరు పడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పడని వ్యక్తులకి దగ్గరికి మీరు వెళ్ళొద్దు. వాళ్ళ విషయాలు మీరు పట్టించుకోకండి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా కనుక మాట్లాడితే మీరు మళ్ళీ దానికి సమాధానం చెప్పినట్టుగా మళ్ళీ ఇంకో రెండు మాటలు చెప్పొద్దు. ఎవరి కర్మ వాళ్ళదే అన్నట్టుగా మీరు ఆ విషయాలన్నీ కూడా వదిలేస్తే కనుక చాలా వరకు మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. బంధువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే డబ్బులు ఖర్చు విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు వస్తున్నాయి కదా అని అనాలోచితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చు పెట్టకూడదు. అలాగే సోమర్తనం కూడా ఈ కాలంలో పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ సోమర్తనం రాకుండా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సోమరితనాన్ని మీ దగ్గరికి రానివ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏ కార్యక్రమం చేపట్టినా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారం లేని వారికి వ్యాపారం వస్తుంది, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు వస్తారు. ఇలాగ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులకు కూడా 10వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఆయా తేదీల్లో ఖచ్చితంగా విద్యా సంబంధమైన విషయాలన్నింటిలో కూడా మీరు చాలా వరకు అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. మిగతా విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 8, 9 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా దాచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సంతానంతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా కలహాలకు కానీ గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో దిక్కకూడదు. దూర ప్రయాణాలకు కూడా అవకాశాలు ఉంటాయి. విరోధాలు పెరిగిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మొత్తం మీద చూస్తే kumbha rashi కి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధ జపం చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా వరకు ప్రశస్తమైన ఆ పేరు ప్రతిష్టల్ని మీకు తీసుకొస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.